Pakistan down down! Pakistan down down! Pakistan down down! Pakistan down down! జై బోలో భారత్ మాతా को జై! జై బోలో భారత్ మాతా को జై! జై బోలో భారత్ మాతా को జై! ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! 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 నశించాలి!
ఫోటోలు అందరూ వస్తారు సార్. ఆ బైకుల దగ్గర సార్, కొద్దిగా వెనకాలకి పోండి సార్. సార్, ఇంకా వెనకాలకి పోవాలా? ఉగ్రవాదం! ఉగ్రవాదం! టెర్రరిస్టులను వేయాలి. టెర్రరిస్టులను, టెర్రరిస్టులను. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
Pakistan! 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 ఉగ్రవాదం! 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 Pakistan! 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 ఉగ్రవాదం!
వందే పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్! టెర్రరిస్టులను ఉరి తీయాలి, ములాజు లేదు. టెర్రరిస్టులను, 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 టెర్రరిస్టులను.
వేట మామూలుగా ఉండకూడదు. ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వణుకు పుట్టాలి. వేట మామూలుగా ఉండకూడదు. ఇంకోసారి ఇటువైపు చూడాలంటే, ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వేట వేట ఇంకోసారి ఇటువైపు చూడాలంటే వేట.
పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదాల దాడికి నిరసనగా ఈ రోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి న్యాయవాదులందరితో పాటు పలమనేరు పరిరక్షణ సమితి సభ్యులు, మాజీ పెన్షన్, మాజీ ఉద్యోగులు, మాజీ ఆర్మీ ఉద్యోగులు మరియు ఎన్జిఓస్, పలమనేరు పరిరక్షణ సమితితో పాటు ఎక్స్ ఆర్మీ అందరూ పేరు పేరున ఈ సంఘానికి మద్దతు తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాతో సహా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మనకందరికీ తెలిసిన విషయంలే, ప్రపంచంలో భారతదేశానికి కానీ భారత రాజ్యాంగానికి కానీ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది ఉంది. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం. భారత రాజ్యాంగానికి తూట్లు పడిచే ప్రక్రియలో భాగంగా కొందరు ముష్కరులు, ఉగ్రవాదులు, పాకిస్తాన్ తీవ్రవాదులు భారతదేశంలో అల్లర్లు సృష్టించేదానికి ఉగ్రవాదులుగా తయారై దాదాపు 30 మందిని టూరిస్టుల్ని పొట్టన పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని భారతదేశంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి, మనసున్న ప్రతి వ్యక్తి, హృదయం ఉన్న ప్రతి వ్యక్తి ఖండించాల్సిన విషయం ఇది. కాబట్టి మిగతా ప్రతి సమాజంలో, భారతదేశంలో నివాసమైన ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగానికి కట్టుబడి, భారతదేశానికి కట్టుబడి ఈ సంఘటనపై ప్రతి ఒక్కరు గళమెత్తాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే నిన్న మొన్న పత్రికల్లో చూసాం, మీడియాలో చూసాం, చిన్న పిల్లల్ని తన భార్యని అంటే భార్య బిడ్డల్ని పక్కన పెట్టి ఉగ్రవాదులు మానవత్వం లేకుండా పిశాచిగా క్రూరంగా పక్కన పెట్టి కాల్చడం, వాళ్ళు వీధిన పడ్డారు. భార్యని పక్కన పెట్టి కాల్చేసి మరి మీ ఆధార్ కార్డు చూడండి, మీ ప్యాంట్ ఇప్పండి అనేది దారుణమైన. అసలు భారతదేశంలో ఇలాంటి సంఘటన ఇంతవరకు జరగలేదు. ఇలాంటి సంఘటన ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన సమయం కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఖండించి వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి చివరి అంటే వాళ్ళకి జోహార్ని చెప్తూ వాళ్ళకి ప్రతి ఒక్క కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు నివాళులు అర్పించడంతో పాటు ఈ ఉగ్రవాదానికి చర్యలు ఎవరైతే పాల్పడినారో, దాన్ని ఎవరైతే పాల్గొన్నారో, దీని వెనక ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళందరినీ అంతమొందించాల్సిన అవసరం ఉంది. ఇంకొకసారి భారతదేశంలో అడుగు పెట్టాలన్నా, భారతీయులపై ఒక దాడి చేయాలన్నా, ఒక చేయి వేయాలన్నా వాళ్ళు అక్కడికే వాళ్ళ జీవితాలు అంతమనే విధంగా మనం ఖచ్చితంగా వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. మరోసారి పాకిస్తాన్ కాదు కదా, ఏ దేశమైనా భారతదేశం మీద దాడి చేయాలన్నా, భారతీయుల మీద చేయి చేసుకోవాలన్నా వాళ్ళకి ఉచ్చపోవాల్సిందే ఖచ్చితంగా. ఆ విధంగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు భారతదేశంలోని అన్ని ప్రతిపక్ష పార్టీలతో సహా, హైదరాబాద్లోని అసదుద్దీన్ ఓవైసీతో సహా మద్దతు ప్రకటించడం గర్వించదగింది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు భారతదేశంలో జరిగే సంఘటనలకు కొంతమంది ములాఖత్ అయ్యడమో లేదంటే మద్దతు తెలపడం జరిగింది. కానీ ఈ సంఘటనలు, ఈ విషయంలో ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు మేము ఖచ్చితంగా మద్దతు ఉంటాం. ఈ విదేశీయుల మీద, ఉగ్రవాదుల మీద అణిచివేసేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నా రక్షణ చర్యలకు మేము మద్దతు ఇస్తామని చెప్పి ప్రతిపక్ష సంఘాలన్నీ ఏకం కావడం మన భారతదేశానికి ఏకాగ్రతకు ఉన్నత చిహ్నంగా పేర్కొంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై భారత్, ఉగ్రవాదులు నశించాలి.
పౌరులైతే, నిజమైన మగాళ్ళైతే ప్యాంట్ ఇప్పేది కాదా? మీ ప్యాంట్ ఇప్పి చూసుకోండి, మీకు లోపల ఏముందో. అది చూసుకున్న తర్వాత మీ అటాక్ చేయండి. కొజ్జా నా కొడుకులు గతి లేకుండా మనం హిందూ ముస్లిం ఐక్యతగా స్వతంత్రాన్ని సాధించి వాళ్ళకి భిక్షగా దేశం ఇస్తే ఆ భిక్షలో వాళ్ళు బతకకుండా ఇవాళ మా దేశం పైన దాడి చేసి మా పౌరులను చంపిన వాళ్ళు మగాళ్ళని అనుకుంటున్నారా? వాళ్ళు మగాళ్ళు కాదు, వాళ్ళు కొజ్జాలు, వాళ్ళు కొజ్జాలు. ఈ భారతదేశ చరిత్రలో ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. ఈ విధంగా జరిగింది కాబట్టి ఇంకొకసారి వాళ్ళు మా దేశం వైపు తిరిగి చూడాలంటే వణుకు పుట్టాలని చెప్పేసి నేను ప్రస్తుత ప్రభుత్వాన్ని ఆ విధంగా వాళ్ళపై యాక్షన్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ భారతదేశ ఐక్యతను దెబ్బతీసే విధంగా ఎవరు ప్రయత్నించినా వారందరినీ ఈ రోజు అందరూ కలిసికట్టుగా ఏ విధంగా సమాధానం చెప్తున్నారో అదే విధంగా సమాధానం చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
మేము 15-20 ఏళ్ళప్పుడే ఒకప్పుడు పహల్గామ్ అమర్నాథ్కు వెళ్ళేదానికి ఆగ్రాలో దిగితే ఆ ముందు రోజు రాత్రి పహల్గావ్లో టెంట్లో ఉండే వాళ్ళందరినీ ఈ ఉగ్రవాదులు కాల్చి చంపినారు. అప్పుడు అక్కడ వచ్చిన టూరిస్టులంతా వాపస్ వెళ్ళిపోతామంటే, లేదు, భారతదేశం గవర్నమెంట్ తప్పకుండా చర్య తీసుకుంటుంది, వీళ్ళు ఒకసారి చేస్తే ఇమ్మీడియట్గా రారు, మనం పోవచ్చని మళ్ళా నేను అందరికీ నచ్చ చెప్పి మేము పహల్గామ్కు పోయి అక్కడి నుంచి అట్లా అమర్నాథ్కు వెళ్ళొచ్చినాం. ఈ పహల్గామ్ అనేది అమర్నాథ్కు పోయే హిమాలయాలకి ఫుట్ స్టెప్, లాస్ట్ స్టాపింగ్ వచ్చి పహల్గావ్లో. కాబట్టి యాత్రికులు కానీ ఎవరు పోయినా కూడా అక్కడే ఉంటారు. కాబట్టి ఈ ఉగ్రవాదులు ఎప్పుడు అక్కడే తీసుకుంటారు. ముఖ్యంగా మొన్న వివాహమైన 6 దినాలకే భార్య ముందరనే భర్తను కాల్చి చంపి, నువ్వు పోయి మోడీకి చెప్పుకోబో, ఏం చెప్పుకుంటావో అని ఆ రకంగా హేయంగా చంపడము, ఆమె 6 దినాలకే విధవ కావడము, ఇవన్నీ చూస్తే వాళ్ళు ఎంత క్రూరత్వం, మనుషుల మానవత్వం అనేది ఉందా లేదా అనేది. పైగా ఈరోజు మనకు ముఖ్యంగా పెహల్గావ్ కానీ కాశ్మీర్ కానీ ఇవంతా కూడా భారతదేశంలో అందమైన ప్రదేశాలు. కానీ అక్కడ ఎటువంటి బ్రతుకు తెరువు లేకుండా చేసి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకముగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇన్ని దినాలు. బట్ మోడీ గారు వచ్చిన తర్వాత ఆ 370 రిమూవ్ చేసి అక్కడ ఫ్యాక్టరీస్ పెట్టి అక్కడ అందరికీ బ్రతుకు తెరువు కల్పించి వాళ్ళను కూడా భారతదేశంలో ఒక భాగస్తులుగా చేయడము వాళ్ళు భరించలేకుండా పోయినారు. దానివల్ల వాళ్ళు అక్కడికి వచ్చి టూరిస్టులుగా ఎవరైతే వస్తారో ముఖ్యంగా వాళ్ళని టార్గెట్ చేసి టూరిస్టులను మాత్రమే చంపినారు. కాబట్టి ఆ ఉగ్రవాదుల లక్ష్యము ఆ ఏ రోజు కూడా ఆ దేశము అక్కడ ఉండే ఏరియా డెవలప్ కాకూడదు, వాళ్ళు బ్రతుకు తెరువు లేక వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలనే ప్రయత్నం చేసిన దాన్ని మన ప్రభుత్వము గుర్తించి దానికి వ్యతిరేకంగా చేసి వాళ్ళకి బ్రతుకు తెరువు కల్పించింది. ముఖ్యంగా ఇప్పుడు ఇండియాలో ఉండే పాకిస్తాన్ వాళ్ళందరూ వారం దినాల లోపల వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాల్సింది. వాళ్ళు కానీ ఇక్కడే ఉంటే తగిన చర్య తీసుకుంటారని పాకిస్తానీలందరినీ వాళ్ళ దేశంకి తరమటం అనేది ప్రథమ స్టెప్. సో ఇది తప్పకుండా ఇంకా స్టెప్ బై స్టెప్ మన ఇండియా గవర్నమెంట్ పాకిస్తాన్ మీద స్లోగా చేసుకుంటుంది, ఒకే తూరి విరుచుకుపడదు. ఫస్ట్ స్టెప్ ఇక్కడ ఇండియాలో ఎవరు పాకిస్తానీలు ఉండకూడదు, కాబట్టి వారం దినాల లోపల వాళ్ళు తిరిగి వెళ్ళిపోవాలా అనేది చెప్పడం చాలా గమనార్హము. ముఖ్యముగా ఈ విషయముగా పలమనేరులో అన్ని సమితులు నిన్న జస్ట్ మేము ఒక మెసేజ్ పెట్టడంతోనే ఎవరు పోయి మాట్లాడింది లేదు. ఇట్లా చేయాలని అనుకొని మెసేజ్ పెడితేనే అన్ని సంఘాలు వాలంటీర్గా మేము వస్తామని చెప్పి అందరూ వచ్చి ఈ ఫంక్షన్ని విజయవంతం చేసి గ్రాండ్ సక్సెస్ చేసిన దానికి అన్ని సంఘాలకి మా కృతజ్ఞతలు.